దూతలతో కలసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలసి సెరాపులలో నిలచి, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, దూతలతో కలసి సెరాపులలో నిలచి. దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా, దావీదు గానాల స్తోత్రార్హుడా, కోరాహు కుమారుల స్తుతి పాత్రుడా, నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా, ఆ నా స్తుతులన్నిటిపై ఆసీనుడవయ్యా, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని. అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవై ప్రభు నీవుండగా, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవై ప్రభు నీవుండగా, నీ చొక్కాయి అంచులు దేవాలయమే నిండగా, ఆ నీ చొక్కాయి అంచులు దేవాలయమే నిండగా, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని. వేవేల దూతలు నిన్ను పాడగా, ఆ కంఠ స్వరములే ధ్వనించగా, వేవేల దూతలు నిన్ను పాడగా, ఆ కంఠ స్వరములే ధ్వనించగా, ఆ మందిరమంతా ధూమము చే నిండగా, ఆ మందిరమంతా ధూమము చే నిండగా, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని. దూతలతో కలిసి సెరాపులలో నిలచి, ఆ దూతలతో కలిసి సెరాపులలో నిలచి, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, నీ మహిమను చూడాలని నాశ తీరా పాడాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని, ఆరాధించాలని ఆస్వాదించాలని.